కీర్తనల గ్రంథంలోని నలభై మూడవ అధ్యాయము దేవా నాకు న్యాయము తీర్చుము భక్తి లేని జనముతో నా పక్షమున వ్యాధ్యమాడము కపటము కలిగి దౌర్జన్యము చేయువారి చేతిలో నుండి నీవు నన్ను విడిపించుదువు నీవు నాకు దుర్గమైన దేవుడువు నన్ను త్రోసివేసివేమి నేను శత్రు బాధ చేత దుఃఖాక్రాంతుడనై సంచరింపనేలా నీ వెలుగును నీ సత్యమును బయలుదేరచేయము అవి నాకు త్రోవ చూపును అవి నీ పరిశుద్ధ పర్వతమునకును నీ నివాస స్థలములకును నన్ను తోడుకుని వచ్చును అప్పుడు నేను దేవుని బలిపీఠమునద్దుకు నాకు ఆనంద సంతోషములు కలుగజేయు దేవుని ఎద్దుకు చేరుదును దేవా నా దేవా సితారా వాయించుచు నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించదను నా ప్రాణమా వేల కృంగియున్నావు నాలో వేల తొందరపడుచున్నావు దేవుని ఎందు నిరీక్షణయించుము ఆయన నా రక్షణకర్త నా దేవుడు ఇంకను నేను ఆయనను స్థుతించదను ఇంతటితో కీర్తనల గ్రంథంలోని నలభై మూడు అధ్యాయము పూర్తి చేయబడినది